విష్ణుప్రియానగర్లోని వీళ్ళంతా ఎక్కడికి జలబిందెలు నెత్తిన పెట్టుకుని బయలుదేరారు అనుకుంటున్నారా? శ్రీ చింతామణి అభయాంజనేయ స్వామివారి దేవాలయానికండి వచ్చేసామండి. ఇదేనండి కనిపించే ఆర్చి. ఇక్కడ నుండి మనం లోపలికైతే వెళ్ళాలి. శ్రీ చింతామణి అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో ధ్వజ మరియు వంటి వాహన నవగ్రహ పునఃప్రతిష్ఠ కోదినామ సంవత్సరం చైత్ర బహుళ పంచమి ఆదివారం 28/4/2024 ఉదయం 7:33 స్తంభం వేసే కార్యక్రమం. రోజు ఉదయం అనగా 27వ తారీఖు శనివారము జలబిందెల కార్యక్రమం, ఇంకా మండప హోమం, పతి పూజ, మిగతా కార్యక్రమాలన్నీ ఉన్నాయండి. లో భాగంగానే ఈరోజు మహిళలంతా జలబిందెలు తీసుకుని అయితే ఆలయానికి వచ్చేశారు. సత్యనారాయణ శాస్త్రి గారి బృందముచే ప్రతిష్ఠ కార్యక్రమములు నిర్వహించబడును. ఇక్కడ చూడండి, చిన్న పాప చిన్న శివలింగానికి పాలాభిషేకం చేస్తుంది. భలే ఉందని నేనైతే వీడియో తీస్తున్నాను. ఇలా మా చెల్లెలు వాళ్ళు విష్ణుప్రియ నగర్ నుండి అయితే వచ్చారండి. నేనైతే మా రంగస్వామి బజార్ నుండి ఆటో ఎక్కి అయితే వెళ్ళాను. ఇక్కడ గుడికి రావడం ఇదే ఫస్ట్ టైం అండి. లోపల వినాయకుడు స్వామివారు ఉన్నారు, తర్వాత చూద్దాం. ముందుగా ఈ జలబిందెల కార్యక్రమం ఇటువైపు జరుగుతుంది అని అయితే వస్తున్నాను. ఇక్కడ చూడండి, చాలామంది భక్తులు మహిళలు ఉన్నారు. మా వాళ్ళు ఎక్కడ ఉన్నారని వెతుకుతూ నేనైతే వీడియో తీస్తున్నాను. చూడండి, స్టార్టింగ్లోనే కనిపించింది మా చెల్లి. ఉదయం 7:30 నుండి ఎంతోమంది మహిళలు ఇలా జలబిందెలతో వచ్చి అయితే అభిషేకం చేస్తున్నారండి. విష్ణుప్రియ నగర్లోని మా కొత్త ఇంటి దగ్గరేనండి మా చెల్లెలు వాళ్ళ ఇల్లు కూడా. ఎదురింటి అమ్మగారు, ఇంకా పక్కన ఇంటి వాళ్ళు, ఎదురు వాణి గారు, ఇంకా అందరూ చాలామంది అయితే వచ్చారండి. మా చెల్లెలు అయితే నువ్వు కూడా ఎత్తుకో జలబిందె, నేను వీడియో తీస్తానైతే తీసిందండి. నాకేం నేను ముందు వీడియో తీసుకోవాలి, అందరిని తీయాలని ఆరాటం అయితే నాకు. నేను వెళ్ళిన పని నేను ఎంతవరకు కవర్ చేశాను అనే దాని మీద ధ్యాస పెడతానండి. నేను ఎక్కువగా కనిపించాలి అలాంటిదంతా నాకు ఉండదండి. నా పని కరెక్ట్గా నేను చేయగలిగానా లేదా అంతవరకే చూస్తాను. అందుకనే మళ్ళీ నా పని నేను స్టార్ట్ చేశానండి. చూడండి, మళ్ళీ వీడియో తీస్తున్నాను.
జరగాలి.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూమిశాచాః ఓం జనః ఓం తపః లోకం సత్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమా భోజ్య ధీర సౌమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. అందరూ కూడా మమ అనుకోండి. గ్రామపాత్ర సమస్త దురితక్షయద్వారా పరమేశ్వర మహావిష్ణు ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైమార్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ చతుర్థ్యాం స్థిరవాసరే శుభవాసరే విశిష్టాయ.
శ్రీ పరమేశ్వర మధ్యస్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమదః శ్రీమదః గోత్రస్య. పీటల మీద కూర్చున్న వారి గోత్రనామాలు వస్తున్నాయండి. మీ గోత్రం పేరు వచ్చినప్పుడు ఉన్నవాళ్ళ గోత్రోద్భవస్య అని.
ఈరోజు ఇక్కడ పీటల మీద ఎంతోమంది జంటలండి, అంతా పెద్ద పెద్దవాళ్ళు కూర్చున్నారండి. అంటే పెద్ద ఏజ్ వారు కూర్చున్నారండి.
గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని భాగ్యలక్ష్మీ నామధేవతి. బాలచర్ల గోత్రోద్భవస్య ప్రకాష్ నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ నామధేవతి. దాసనోళ గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య ధర్మపత్ని రజనీ నామధేవతి. మౌనోళ గోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని సరళ నామధేవతి. తాటిపేడ గోత్రోద్భవస్య గణేష్ నామధేయస్ నరేష్ నామధేయస్య ధర్మపత్ని చక్రోళ గోత్రోద్భవస్య.
ఇక్కడ నందీశ్వరుడు కూడా ఉన్నాడండి. అంటే చిన్న శివలింగం ఉంది కదా మనం వచ్చే దారిలో, ఆ శివలింగం ఎదురుగా స్థాపించడానికి ఇక్కడ నందిని కూడా తెచ్చారు. చూడండి, నందీశ్వరుడు కూడా అభిషేకం చేస్తున్నారు. ఎంతోమంది మహిళలు, పెద్దలు, పిన్నలు అందరూ కూడా ఈ హోమాన్ని, ఈ జలబిందెల కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చి ఇక్కడ టెంట్ కింద అయితే కుర్చీలు వేసి ఉన్నాయండి. అక్కడైతే అందరూ కూర్చొని అయితే ఇలా చూస్తున్నారు. నాకు ఎక్కువగా ఎంతో పెద్దవారే కనిపిస్తున్నారండి ఇక్కడ. వారంతా ఓపికగా కూర్చొని అయితే తిలకిస్తున్నారు చూడండి. వారి ఓపికకు ఓ నమస్కారం. ఒకసారి ఈ హోమంకి వెళ్ళి కూడా చూద్దామండి మనం.
తాపత్రయ నివృత్త్యర్థం భూమి సర్వారిష్ట దోష పరిహారార్థం శ్రీ చింతామణి అభయాంజనేయ స్వామి కీర్తిధ్వజ శిఖర ఆదిత్యాది నవగ్రహ
నివృత్త్యర్థం భూమి సర్వారిష్ట దోష పరిహారార్థం శ్రీ చింతామణి అభయాంజనేయ స్వామి కీర్తిధ్వజ శిఖర ఆదిత్యాది నవగ్రహ ఊష్ట్రవాహన త్రయాన్నిక స్థిర ప్రతిష్ఠ మహోత్సవ
ఊష్ట్రవాహన త్రయాన్నిక స్థిర ప్రతిష్ఠ మహోత్సవ యజ్ఞ మహత్తేజోభివృద్ధ్యర్థం
మహత్తేజోభివృద్ధ్యర్థం సర్వతో భద్రమండప.
సర్వతో భద్రమండప
వీరంతా కూడా మా కొత్త ఇంటి దగ్గర విష్ణుప్రియ నగర్లోని వారేనండి. ఇంకా ఇక్కడ ముందుకు వెళ్తే విష్ణుప్రియ నగర్ కౌన్సిలర్ గారు ఈ పిన్ని గారండి. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎదురుగా ఉండేవారు. అందరూ కూడా వచ్చారు. రేపు జరిగే ధ్వజస్తంభం స్థాపించడానికి ఇక్కడ ఈ గుంటలాగా తీశారు చూడండి. అదైతే చాలా లోతుగా ఉంది. ధ్వజస్తంభం నిలబడాలి కదా, అందుకనే అంత తీశారండి. రెడీగా చేసి ఉంచారు. ఇంకా ఎంతోమంది భక్తులు జలబిందెలతోటి వస్తున్నారండి ఇప్పటికీ కూడా. మనం అయితే స్వామివారి దర్శనం చేసుకుందామండి. లోపలికి వెళదాము. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం రామాంజనేయం. మరి మన ఇవాళ వీడియో ఇదేనండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.